ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలిపై బంగారం దొంగలు ఎత్తుకెళ్లిన సంఘటన పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కూనారం గ్రామంలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం గ్రామానికి చెందిన దేవర్ల రాజవ్వ 75 సంవత్సరాలు అని ఒంటరి వృద్ధురాలు తన ఇంటి ముందు కూర్చోగా ఇద్దరు యువకులు బైక్పై ఇంటికి వచ్చి తాము ఇక్కడ కూర్చొని కళ్ళు తాగి వెళ్తామని చెప్పి వృద్ధురాల్ని నమ్మించి వృద్ధురాలతో మాట్లాడుతూ వృద్ధురాలు మెడలోని 2 తులాల బంగారు పుస్తల తాడుని తెంపుకొని పారిపోయినట్లు వృద్ధురాలు రాజవ్వ తెలిపారు. వృద్ధురాలు కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి పోలీసులకు సమాచారం అందించడంతో Sultanabad CI Subbareddy, SI Venkatesh clues team, dog స్క్వాడ్తో పరిసరాలను పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఒకని డబ్బాలంగి, ఒకని తెల్లంగి, ఈ లంగ బండి వేసుకొని అక్కడ జగదాంబ రాకపోయారు సార్. నేను ఇక్కడనే ఉన్నా. జగదాంబ రాకపోయారు, వచ్చారు, బండి ఆపారు. బండి ఆపి ఇక్కడికి వచ్చిండు. అమ్మ దేవుడు చెప్పేటోళ్ళు ఎక్కడ ఉంటారు అని అడిగిండు. అయితే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఇవ్వలేదు దేవుని చెప్పేటోళ్ళు మంగపాట ఉన్నారు, మంగపాట్న మాదిగల పిల్లలు చెప్తారు దేవుని, అక్కడికి పోరాను అంటే, అమ్మ నీకు 100 రూపాయలు ఇస్తాను, అత్త బండి మీద అత్త, నేను రాను, నాకు కాలేవు, నేను రానని. రానన్న వాళ్ళే ఆయనతో ఒక బండి మీద రోడ్డు మీద బండి మీద ఉన్నాడు. ఒక్కడేమో తెల్లగల తీసి తెచ్చుకున్నాడు, ఒప్పుకున్నాడు, ఎట్లా పట్టుకొని తాగాను. నేను గానే ఒప్పుకున్నా సారు, గానే ఒప్పుకున్నా, గానే ఒప్పుకున్నా. వచ్చిండు, ఆ నుంచి వచ్చిండు, కాచి తాడు తెంపి పట్టుకుని బండి మీద ఉన్నాడు ఒకడు, ఆ బండి మీద కొట్టుకొని పోయిండు. లబో లబో కొట్టుకుంటూ ఇటు పోలేరు, అటు పోలేరు, పోలేరు సార్, పోలేరు.
ఎన్ని తులాలు తాడది?
అది 2 తులాల పావులెత్తు తాడు, అర్ధ తులం పూసారు గొల్లు.